డిసెంబర్ గారిచే గొప్ప ప్రారంభం ప్రతి పదివేల రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ వచ్చి ఇప్పటి వరకు కూడా రకరకాల విపత్తులైతే మనం చూసాం గత ఉగాది మన కొత్త సంవత్సరం నుంచి కూడా ఇప్పటి వరకు చాలా విపత్తులు చూసినాం అంటే పంచభూతాల్లో ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రళయంగా అగ్ని ద్వారా కావచ్చు గాలి ద్వారా కావచ్చు రకరకాలుగా ఇప్పుడు ఈ గ్రహాల మార్పుల వల్ల ఏవో రాబోతున్నాయని మొన్న రీసెంట్ గా బ్రహ్మంగారి ఇల్లు కూలింది అని అంటే ఎక్కడ ఏ మూలన ఏం జరిగినా కూడా దాన్ని ప్రతి ఒక్కదానికి లింక్ చేసి దాని వల్ల ఏదో దుష్ప్రభావాలు రాబోతున్నాయి దీనివల్ల ఇబ్బందులు పడబోతున్నారని చెప్పి చెబుతున్నారు మరి ఈ రెండు వేల ఇరవై ఆరు మనం అయితే ఉగాది నుంచి చూసుకుంటాం కానీ ఆంగ్ల నూతన సంవత్సరం రాబోతోంది దీని ద్వారా మనకు ఉగాది వరకు ఈ మధ్య కాలంలో ఎలా ఉండబోతోంది గ్రహాలు రాష్ట్ర పరంగా చూసుకుంటే పంచభూతాల పరంగా చూసుకుంటే తర్వాత మనకి సంవత్సరం మారిన తర్వాత ఎలా ఉండకపోతే ఇరవై నిమిషాలు ఆడుకుందామని ప్రయత్నం చేసిన నీకు ఇప్పుడు చిన్న ఫినిషింగ్ టచ్ ఇస్తా అసలు నువ్వు జనవరి ఫస్ట్ కు ముందు నా దగ్గర ఇంటరూ ఎందుకు వచ్చినా ఎందుకు రావుగా నువ్వు రావాలి ఉగాది సపరేట్ అప్పుడు కొత్త పంచాంగం అంగం దృష్ట్యా ఇది సెపరేట్ క్వశ్చన్ లేదు క్వశ్చన్ లేదు ఎందుకని తప్పు దీనికి ఆన్సర్ చెప్పినాకనే ముందరకు పోవాలి మనం ఉగాది రెండు వేల ఇరవై ఆరు మార్చి పంతొమ్మిది నాడు శ్రీ పరాభవన సంవత్సరం వస్తుంది దానికి కదా మనం పంచాంగం తీసుకోవాలి నేను ఎందుకు ముందుగా నేను దానికి ఆన్సర్ చెప్తా మీరు ఎట్లాగో బిజీ పూజల్లో మళ్ళీ నాకు అవకాశం దొరకదు కాదు కాదు కాంపిటీషన్ జీవితములో నిన్ను నువ్వు నిలబెట్టుకోవడానికి కొత్తదనాన్ని ఎంచుకొని నిన్ను నమ్ముకున్నటువంటి ఓనర్కు నీ పూర్తి కర్త కర్మ క్రియ నీ రిజల్ట్ను ఇవ్వడానికి నువ్వు చేస్తున్నటువంటి ఒక ప్రయత్నం నిన్ను నువ్వు జనాల్లో కొత్తగా ప్రొజెక్ట్ చేసుకోవడానికి చేస్తున్నటువంటి ప్రయత్నం అదే ప్రయత్నం వేణుస్వామి చేసిండు కామాఖ్య విషయం అమ్మా వచ్చారా అర్థమైందా అర్థమైందా కాబట్టి జనాల్లో కొత్త దానిలో కొత్తగా వస్తే నువ్వు గదే యాంకరింగ్ నేర్చుకున్నావు గాయన గదే అడ్వకేట్ చదువుకుండు టీవీ ఛానల్ గదే అదే చేసింది మరిగా టీవీ ఛానల్ ఏమో ప్రైమ్ టైమ్స్ స్లాట్ రెండు లక్షలు ఎట్లా పోతుంది పనికి చిన్న ఛానల్ రెండు వేలు ఎందుకు పోతుంది అంటే వాళ్ళు కష్టపడడానికి వాళ్ళు చేసిన స్టింగ్ ఆపరేషన్ కావచ్చు వాళ్ళు జీవితాన్ని నాశనం చేసిన విధానం కావచ్చు వాళ్ళకి ఆ పేరు వచ్చింది సో అట్లనే వేణుస్వామి కష్టపడి ఈ స్థాయికి రావడానికి వేణుస్వామి బ్రాండ్ ఉన్నది సో రెండవది ఇదే సంవత్సరం ఇదే ఛానల్లో రెండు వేల ఇరవై ఐదు శివ అనే ఒక యాంకర్ కు నేను ఇంటర్వ్యూ ఇచ్చిన అన్న చాలా విషయాలు చెప్పిన ఏమేం చెప్పిన ఈ సంవత్సరము రైలు ప్రమాదాలు ఎక్కువ అని చెప్పిన విమాన ప్రమాదాలు ఎక్కువ అని చెప్పిన క్షిపంగా వెనకొచ్చి వీడికి పని పాడలేదు వీడి పొద్దుగాలు లేస్తే నేను ఇటీవే మాట్లాడతాడు అని తిట్టిన మరి అయినప్పుడు ఒకడన్నా పెట్టాలే కదా ఎందుకు పెట్టారు అంటే చివరికి జ్యోతిష్యం చెప్పుకునే స్వేచ్ఛ కూడా మా బొందకు లేకుండా చేసారు జ్యోతిష్యంలా అరే ఇప్పుడు నా సొంత కైత్వం కాదు ఎవనడినా చెప్తారు ఈ ఈ సంవత్సరం గురువు అధిపతి కమాండర్ కేతు అన్ని క్లియర్ గా ఉన్నాయి కేతువు అంటే మోక్షకారకుడు భక్తి కారకుడు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో ఎక్కడైతే జనాలు గుమిగూడ ఉంటారో అక్కడ ప్రాబ్లమ్స్ వస్తాయి అది రేపు జరగబోయేటువంటి పుష్కరాలు కావచ్చు రేపు జరగబోయే సమ్మక్క సారక్క పండగ కావచ్చు లేకపోతే దేవాలయాల్లో ముక్కోటి ఏకాదశి కావచ్చు ఎక్కడైతే భక్తి భావం ఉంటుందో అక్కడ చాలా పెద్ద పెను ప్రమాదాలు సంచలనాలు జరుగుతాయని శాస్త్రం చెప్తుంది శాస్త్రం చెప్పినప్పుడు ఆ శాస్త్రాన్ని వేణుస్వామి చెప్తున్నాడు దీన్ని కూడా తప్పు తీసుకుపోయి వేణుస్వామి ఏలినాడు నడుస్తుంది మేషరాశికి మేషరాశి బాగుండదు అని చెప్పాలే కానీ మేషరాశి సూపర్ స్టార్ ఎందుకు చెప్తా అంటే చూసిన వేణుస్వామి మీనరాశి అంటే మీనరాశికి బాగాలేదని చెప్తున్నాడు వేణుస్వామి అని తిట్టింది నువ్వు అమ్మా ఆమె అమెరికా నుండి పంచు అని ఒక ఆయన ఉంటాడు ఆయనది తిట్టిండమ్మ ఆ బూతులు భగవంత నేనైతే తెల్లారచ్చిపోతుంది అంటే వాళ్ళిద్దరికి ఫైటింగ్ జరిగి గదే మీనరాశి అని చెప్తున్నాడు నేను ఆమె మీనరాశి అంట అదే నేను అంటే నేను చెప్పేది అదే నేను చెప్పేది ఫస్ట్ శనీశ్వరుడు కాదు శనేశ్వరుడు శనేశ్వరుడు శనీశ్వరుడు అని ఎందుకు వచ్చింది అంటే ఒక రోజు శని శంకరుడు ఇద్దరు కలిసినప్పుడు శంకరుడు శని అడుగుతాడు ఏంది ఆయన నేను చూస్తే పెద్ద అందరు భయపడుతున్నారు చాలా పెద్ద పెద్ద వాళ్ళు భయపడుతున్నారు నువ్వు తోపు తురుమట కదా అంటాడు అంటే నేను తోపు తురుమ కాదా రేపు చెప్తాను నీ సంగతి అంటాడు ఎవరు శని ఈశ్వరుని అంటాడు అంటే ఏంది అంటే రేపు నీ టైం వచ్చింది నీ సంగతి ఏందో చెప్తా అంటాడు అంటే తెల్లవారి పొద్దున సూర్యోదయానికి శంకరుడు పోయి ఒక చెట్టు త్వరలో దాసుకొని సాయంత్రం సూర్యాస్తమయం వరకు చెట్టు తొరలనే ఉంటాడు ఉండి బయటకు వస్తాడు బయటకు వచ్చిన తర్వాత శని ఎదురుపడితే నన్నేమో చేస్తా అన్నావు కదా ఏం చేసినావు అంటాడు అంటే నువ్వు లయకారకుడివి ప్రపంచాన్ని శాసిస్తావు ముల్లోకాలను శాసిస్తావు అట్లాంటి నిన్ను తీసుకుపోయి సూర్యోదయం నుండి సూర్యాస్తమయం సూర్యాస్తూ తొరల దాచి పెట్టిన చేసేదే ఉంది అంటాడు అప్పటి నుండి ఆయనకు పేరు వచ్చింది సో ఇది జరిగింది శంకరుడి కూడా జరిగింది రాముడికి కూడా జరిగింది సో ఏలినాటి శని పిరియడులో లో శని పిరియడులో లో బాధలు పడేటువంటి పరిస్థితి ప్రతి ఒక్కళ్ళకు ఉంటది రెండవసారి ఏలినాటి శనిలో మరీ దరిద్రంగా ఉంటది కలియుగంలో దాని తీవ్రత చాలా ఎక్కువగా ఉంటది కలియుగంలో ఫిజికల్ కంటే మానసికమైన దెబ్బలు చాలా ఎక్కువగా ఉంటాయి జనాలు కొట్టే దెబ్బలు చాలా ఎక్కువగా ఉంటాయి నరఘోష వల్ల తినే దెబ్బలు చాలా ఎక్కువగా ఉంటాయి కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారికే ఎన్నో రకాల పూజలు చేసి దిష్టి తీయడానికి ప్రయత్నం చేస్తున్న సందర్భంలో ఆఫ్టర్ ఆల్ మానవు మానవుల మనమింత సో మన మీద ఎన్నో రకాల దుష్ప్రయోగాలు ఉంటాయి ఎన్నో రకాల నరఘోషలు ఉంటాయి సో ఇవన్నీ జనాలకు తెలియజేయాల్సిన చేయాల్సిన బాధ్యత ఒరిజినల్ పండితుడిగా ఒరిజినల్ జ్యోతిష్కుడిగా నా మీద ఉంది సో సొంత కవిత్వము జనాలకు పాజిటివ్ గా చెప్పడానికి నేనేమి ఏమో అంటారు కదా వ్యక్తిగత ఏదో అంటారు వాళ్ళను ఆ వ్యక్తిగతంగా కౌన్సిలింగ్ ఇచ్చేటువంటి వాడిని కాదు నేను సో నేను శాస్త్రం ఏం చెప్పిందో నేను దాన్ని మాత్రమే జనాలకు చెప్పడానికి నేను ఇక్కడ ఉన్నా అంతేగాని క్యాన్సర్ వచ్చిన పట్టుకొని నీకేం లేదు అని చెప్పి వాడిని ఇంటికి పంపించి రెండు రోజుల తర్వాత సచ్చట చేసేటువంటి నీచుండి నేను కాదు క్యాన్సర్ వస్తే క్యాన్సర్ వచ్చింది ధైర్యంగా బతుకు ఇంకా బతుకు నీ కోరికలు తీర్చుకో అన్ని కోరికలు తీసుకొని సావు అని చెప్తా రెండవది అన్ని తిని అరవై ఏళ్ళు పోతే ఏం తినకుండా ఎనభై ఏళ్ళు బతికితే లాభం లేదు సో కలియుగంలో ఇవన్నీ సమస్యలు చాలా తీవ్రంగా ఉంటాయి భార్య భర్త కారులో పోతే వస్తాడు మంచి కారు కొనుక్కుంటే వస్తాడు ఒక పిల్లగాడు మంచి ఉత్తీర్ణత శాతంలో పాస్ అయితే వస్తారు మంచి ఉద్యోగం వస్తే వస్తారు ఒక పొలిటికల్ బాగుంటే వస్తాడు ఒక యాంకర్ కు డబ్బులు వస్తే వస్తాడు సో ప్రతి దగ్గర ఏడుపు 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 జలసు అనేటువంటిది రాజ్యం ఏలుతున్నటువంటి సందర్భంలో తెలుగు రాష్ట్రాలలో అది పీక్ స్థాయిలో ఉండేటువంటి పరిస్థితులలో నిజాలు చెప్పి జనాలని భయానికి దూరంగా ఉంచాల్సినటువంటి బాధ్యత నాది జరగబోయే నష్టం నుండి కాపాడాల్సినటువంటి బాధ్యత నాది అని ఇంతమంది రాళ్ళేసినా ఇంత చెండాల పనులు చేసినా వ్యక్తిగతంగా నన్ను విమర్శలు చేసినా నేను ఎవరిని వ్యక్తిగతంగా విమర్శించడం లేదు ఎందుకంటే ప్రతి ఒక్కడి ముడి కింద ఖచ్చితంగా సమస్యలు ఉంటాయి ఈ శుద్ధపూస ఎవడూ కాదు నా నాకంటూ నెల రోజులు పక్కకు తీస్తే ఒక్కొక్కటి జాతకాలు చెప్పగలుగుతా అందరివి నేను వాటి జోలికి బోదల్చుకోవట్లేదు శాస్త్రం ఏం చెప్పిందో శాస్త్ర ప్రామాణికంగా నేను జనాలకు తెలియజేయాలని కోరుకుంటున్నా సో లాస్ట్ ఇయర్ ఎట్లా జరుగుతుందో అనుభవించిన కష్టం కంటే రెండు వేల ఇరవై ఆరు ఎక్కువ రెండు వేల ఇరవై ఆరు కంటే ఇరవై ఏడు ఎక్కువ ఇరవై ఏడు కంటే ఇరవై ఎనిమిది ఎక్కువ రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది వరకు సమాజంలో ప్రకృతిలో జరిగే సంఘటనల తీవ్రత చాలా ఎక్కువగా ఉండబోతా ఉంది ప్రకృతి పరంగా సామాజికంగా అగ్ని ప్రమాదాల పరంగా వాహన ప్రయాణాల ప్రమాదం చాలా రకాల సమస్యలు ఈ సంవత్సరం ఉండబోతున్నాయి రాశుల పరంగా ఎలా ఉంటుంది సో ఈ సంవత్సరము